లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ గద్దె చోడ్ నిరసన కార్యక్రమంలో భాగంగా ఎన్‌ఎస్‌యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ ఆధ్వర్యంలో ఈ రోజు స్థానిక జాంపేట గాంధీ చౌక్ సెంటర్లో ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్‌ఎస్‌యుఐ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర incharge Rajiv Gandhi, programme incharge Manish Tiwari, P C C సభ్యుడు బోడా వెంకట్, కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ హాజరు కాగా చింతాడ వెంకటేశ్వరరావు, కొవ్వూరి శ్రీనివాస్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు. ముందుగా జాంపేట సెంటర్లో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం భారీగా తరలివచ్చిన ఎన్‌ఎస్‌యుఐ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రాహుల్ గాంధీ చేపట్టిన పోరాటానికి ప్రజల నుంచి మంచి మద్దతు లభిస్తుందని రాజీవ్ గాంధీ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేసే వారి ఓట్లను తొలగించడం ద్వారా లబ్ధి పొందాలని చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి కాంగ్రెస్ పార్టీతో పాటు అనుబంధ విభాగాలు పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు, నిరసన ప్రదర్శనలు చేపడుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్‌ఎస్‌యుఐ నాయకులు వేముల శ్రీనివాస్, నరాల సాయి, నందకిషోర్, పెనుగొండ పవన్, కార్తిక్, షమి, పోసి కుమార్, సంపత్, కాంగ్రెస్ నాయకులు ఇజ్జారౌతు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీరు అటు వెళ్ళండి. మీరు ఉంటే ఇంకెవరో ఇటు బాబాయ్ ఎట్లే బాబాయ్ ఎట్లే బాబాయ్. బాధ్యులు ఈయన ఓటు చోర్ మీద వచ్చిన మనోజ్ గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ ఈయన ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మనోజ్ గారు, వీళ్ళిద్దరూ మాట్లాడుతారు.
The Election Commission of India, which is an autonomous body, is no more an autonomous body now. The Election Commission of India is acting, is behaving like a frontal wing of B J P. Recently, in Bangalore, in Mahadevapura Assembly, there were one lakh fake voters.
More than one lakh voters, fake voters were added. Recently, leader of opposition, our leader, Shri Rahul Gandhi ji, exposed the vote theft with concrete evidence. So on behalf of N S U I, we are carrying this campaign. It's a responsibility of every city, every citizen in the country to stand up against this vote chor. Recently in Bihar, the Election Commission of India removed sixty-five lakh voters without any transparency. So they are stealing the rights of the citizen in the country. So we demand Election Commission of India to conduct a free and fair elections. We demand our student community to join hands with us in the fight against this Election Commission and B J P to save the democracy of our country, to save the future of this country. Thank you.
ఇవాళ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఓట్ చోరీ అనే కార్యక్రమం నిరసన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు, అలాగే పిసిసి సభ్యులు కొవ్వూరు శ్రీనివాస్ గారు, చింతాడ వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, లీలావతి గారు, ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎన్ఎస్యుఐ బాధ్యులు రాజీవ్ గాంధీ గారు, అలాగే ఓట్ చోరీ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర బాధ్యులు మనీష్ గారు, ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసేయడం జరిగింది. ఇది కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు చందు గారు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులు కానీ పాల్గొనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుంది. లక్షలాది ఓట్లు లేని వాళ్ళు అక్కడ కాని వాళ్ళతో ఒకే ఇంట్లో వందల కొద్ది వేల వేల ఓట్లు తయారు చేసి వాళ్ళ అధికార పార్టీ ఆ ఓట్లన్నీ తమ ఓట్లుగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంటే ఒంటి చేత్తో ఆ కుట్రను అడ్డుకునే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు చేపట్టి ఇవాళ బీహార్ రాష్ట్రంలో మీరు చూస్తే జన ప్రభంజనం, జన సునామీని సృష్టిస్తూ రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తున్నారు. ఆ కార్యక్రమానికి మద్దతుగా ఇవాళ రాజమండ్రిలో ఎన్ఎస్యుఐ తారకేష్ ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐ సభ్యులు, స్టూడెంట్స్ అందరికీ ఆధ్వర్యంలో ప్రజలకి చైతన్యం కలిగించే విధంగా మేము అందరం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ.
ఎన్ఎస్ఏ జాతీయ కార్యదర్శి అయిన రాజీవ్ గాంధీ గారు, అలాగే హమ్ బదలేంగే కార్యక్రమానికి సంబంధించి మనోజ్ గారు ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా పర్యటన భాగంగా రాజమండ్రి రావడం జరిగింది. ఆయనకి ఎన్ఎస్ఏ కార్యకర్తలందరం ఘనంగా స్వాగతం కలవ కలవడం జరిగింది. అలాగే మా ఎన్ఎస్ఏ రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా ఈరోజు రావడం జరిగింది. మేమంతా కూడా ఒకటే చెప్తామండి, స్టూడెంట్స్కి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎన్ఎస్ఏ వెంటనే వెళ్ళి ఆ స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని, అలాగే గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నా సరే మేము ఫైట్ చేసినా తెప్పిస్తామని, అలాగే మా లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడమే మా లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పెరిగిపోయింది.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలను వెలికితీసే దిశలో మా నాయకులు రాహుల్ గాంధీ గారు విశేషమైన కృషి చేసి ఈ దేశంలో ఎలక్షన్ కమిషను రూలింగ్ పార్టీకి తొత్తుగా మారిందని, ఎలక్షన్స్లో అవకతవకలు జరిగినాయని ఆయన గంటా పదంగా సాక్ష్యాధారాలతో నిరూపించడం జరిగింది. కాబట్టి ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే ఈసీ పరిపూర్ణంగా కరెక్ట్గా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాల అధ్యక్షులతో ఈ ఓట్ చోర్ కార్యక్రమము, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు All India N S U I Students Union National General Secretary వారు రాజీవ్ గాంధీ తివారీ గారు వచ్చారు.
ఓట్ చోరీ బీజేపీ యొక్క దుశ్చర్యగా ఈరోజు అభివర్ణిస్తా ఉన్నాం. ఈ రోజు ఎన్ఎస్యుఐ దేశవ్యాప్తంగా యువత బయలుదేరింది. రాహుల్ గాంధీ గారికి అండగా ఈ ఓట్ చోరీ గురించి అన్ని వెలికి తీస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ గా ఎన్ఎస్యుఐ ఈ రోజున కదం తొక్కింది. ఇవాళ రాజమండ్రి నగరం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఎస్యుఐ నాయకులు, లోకల్ నాయకులు, విద్యార్థులు ఎన్ఎస్యుఐ తరఫున అందరూ పాల్గొని ఈ ఓట్ చోరీ తేల్చాల్సిందే, మోడీ గద్దె దిగాల్సిందే అనే నినాదంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ రోజు ఆ దొంగ ఓట్లు తేల్చినట్లయితే దేశవ్యాప్తంగా ఇంకా ఆందోళన చేస్తామని చెప్పేసి బీజేపీని హెచ్చరిస్తా ఉన్నాం.